భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కొత్తగూడెంలోని తాతిప్లి రెసిడెన్సీలో బిజెపి పార్టీ ఆధ్వర్యంలో హాలండ్ ఎల్ నరేంద్ర మోడీ వికసిత్ భారత్ పై విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. పాల్గొన్న బిజెపి పార్టీ మాజీ జాతీయ కార్యవర్గ సభ్యులు పిరాల్ శేఖర్ రావు, రాష్ట్ర అధికార ప్రతినిధి పురెడ్డి కిషోర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా పీరాల్ శేఖర్ రావు మాట్లాడుతూ, చాలీస్ కోట్ల జనాభా కలిగిన అతిపెద్ద దేశ్ భారతదేశ్ ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం ఛబ్బీస్ కోట్ల మంది పేదలను పేదరికం నుండి బయటికి తీసుకువచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. పేదరిక నిర్మూలనకు ప్రతి గ్రామానికి కరెంటు తీసుకువచ్చా, సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లు, మరుగుదొడ్లు నిర్మించడం జరిగిందని అన్నారు. స్టిక్ యూజన్ క్రీన్ ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాము, one nation one ration card ఏర్పాటు చేశామని తెలిపారు. భారతదేశం మొత్తం డిజిటలైజేషన్ వ్యవస్థను తీసుకురావడం వలన దళారులు లేకుండా నేరుగా లబ్ధిదారులకు చేరుతున్నాయని, ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను, వైమానిక స్థావరాలను కూల్చివేశాం అని అన్నారు. ఉగ్రవాదంపై పాకిస్తాన్ కు బలమైన సందేశాన్నిచ్చాం. చంద్రయాన్ త్రీ, విజయన్, ఇప్పుడు గగన్యాన్ సన్నాహాలు. మోడీ అన్వే భారతదేశం భూమిపైనే కాకుండా అంతరిక్షంలో కూడా దూసుకెళ్తుంది. మోడీ ప్రభుత్వం దేశంలో నైన్టీ నైన్ శాతం గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ కల్పించింది. కేవలం ఎయిట్ వేల కోట్ల రూపాయల అప్పు కోసం ప్రపంచ బ్యాంకు, అమెరికా వద్ద మోకరిల్లిన దేశం పాకిస్తాన్ సరిహద్దులోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల భద్రతకు ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఒకప్పుడు దేశంలోని తొమ్మిది జిల్లాలు నక్సలైట్ గుప్పిట్లో ఉండేవి. ఇప్పుడు నక్సల్ ప్రభావిత జిల్లాల సంఖ్య వేళ్ల మీద లెక్కించవచ్చు. ప్రస్తుతం భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని అన్నారు.
ఈరోజు కొత్తగూడెంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రముఖుల యొక్క సమ్మేళనాన్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. కేంద్ర నరేంద్ర మోడీ నేతృత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచంలో చాలా గౌరవప్రదమైనటువంటి స్థానానికి తీసుకెళ్లడం జరిగింది. ప్రతి పేద కుటుంబం, ప్రతి గ్రామం యొక్క సమగ్రాభివృద్ధితో పాటు దేశంలో ముఖ్యమైనటువంటి అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, మౌలిక వసతులు కల్పడంలో కూడా కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రయత్నాలు చేసింది. ఈరోజు చైనా కానీ పాకిస్తాన్ కానీ ఇటువంటి మన శత్రువులైనటువంటి దేశాలను జాతీయ భద్రత విషయంలో కంట్రోల్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని ఈరోజు సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం యొక్క యుద్ధ సామర్థ్యాన్ని చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ పేరు మీద అది యుద్ధ సామాగ్రి అయినా, ఎలక్ట్రానిక్స్ అయినా, వ్యవసాయం సంబంధించినటువంటి పరిశ్రమలైనా, అన్ని రకాల విషయాలలో ఈరోజు ఒక సమృద్ధమైనటువంటి భారత్, శక్తివంతమైన భారత్ తయారు చేయడంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చాలా కీలకమైన పాత్ర ఈరోజు మనం వహించడం జరిగింది. దాదాపు ఇరవై ఆరు కోట్ల మంది ప్రజల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చాం ఈ యొక్క ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో. ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి అది టాయిలెట్స్ అయినా, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ అయినా, స్వచ్ఛ భారత్ సంబంధించిన ఉద్యమాలైనా, ఉద్యోగావకాశాలైనా, ఒక ఇల్లు, లేకుంటే ఇటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి చేర్చడం కోసము ఒక తీవ్రమైన కృషి పనిచేయడంలో ఎక్కువ భాగం సక్సెస్ అయినామని చెప్పి మేము భావిస్తాం. కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం యునైటెడ్ గా భారతదేశ యూనిటీ అభివృద్ధి కోసం ముందుకు మనం తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంత రైల్వే నెట్వర్క్, ఆ తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ సంబంధించినటువంటి సిస్టమ్స్, అనేక విషయాలను సమస్యలు పరిష్కరించడంలో పాత్ర, ఇవన్నీ కూడా తెలంగాణ కేంద్ర ప్రభుత్వం చాలా విషయాల్లో ఇక్కడ మనం కోల్ మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టి మనం పునఃప్రారంభ వేలాది మందికి ఇక్కడ ఉద్యోగ నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి దాదాపు ఆరు మున్సిపాలిటీలలో పథకం కింద మున్సిపాలిటీల అభివృద్ధి కోసం కూడా ప్రత్యేకంగా నిధులు మనం ఇక్కడ కేటాయించాం. కూడా వేలాది కోట్లు మనం ఖర్చు పెట్టడం జరగడం కారణంగా కాకినాడకు, విశాఖపట్నంకు, కృష్ణపట్నం చేస్తున్నాం. గోదావరి నది ఆ ప్రాజెక్టు విషయంలో వీటన్నిటి విషయం ఇక్కడ మా ప్రభుత్వాలు లేక పాత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి చొరవ తీసుకుంటే మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ ప్రాంత సమ ప్రయత్నాలు బిజెపి.